హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు టైలరింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ఏంటంటే కళ్ళు కనిపించక కాదు, సూదిలో దారం ఎక్కించలేం కదా. చాలామంది అంటారు నీ కళ్ళు కనిపించట్లేదు అని అంటారు. అదేం కాదండి, కాకపోతే మనకి సడన్గా సూదిలోని దారం పెట్టినప్పుడు సడన్గా ఒక్కోసారి వెళ్ళదు. అందుకని నేనైతే హెయిర్ బడ్స్ ఉంటాయి కదా, చెవులో పొలలు, వాటితో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. నేను పెయింటింగ్ బ్రష్లో ఉన్నది ఒక లేయర్ అయితే తీసుకున్నాను, సన్నంగా ఉంటుంది కదా, అదైతే తీసుకొని హెయిర్ బడ్స్కి ప్లాస్టిక్ అయితే, ఇది నేను కర్రది ప్లాస్టిక్ అయితే హోల్ ఉంటుంది కాబట్టి, కన్నం ఉంటుంది కాబట్టి మధ్యలో పెట్టేసి గమ్ పెట్టి ఫెవిక్విక్ అయినా పెట్టుకోవచ్చు, మీరు ఏదైనా సరే సరిపోతుంది. దానికి ఫెవిక్విక్ అయితే బాగానే అంటుకుంటుంది. నేనైతే ఇక్కడ కర్ర తీసుకున్నాను కాబట్టి నేనైతే బయటను పెట్టేసి చిన్న పేపర్ ముక్క అంటించాను. నాకైతే బాగానే యూజ్ అయింది. చూసారు కదా, ఇదే విధంగా మీరు కూడా చేసుకొని ఇంకా బయట షాపుల్లో కొని అదేమో 2 రోజులు ఉండడం, తర్వాత ఊడిపోవడం చాలానే జరుగుతున్నాయి కదా. అందుకని నేను డబ్బులు పెట్టి వేస్ట్ చేసే కన్నా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేనైతే ఆలోచించాను. ఇంకా అదే ఈ మధ్యన యూట్యూబ్లోనే ఇన్స్టాలో కూడా ట్రెండ్ అవుతుంది కదండి ఇది, అందుకని ఆ వీడియో చూసి నేను కూడా ఫాలో అయిపోయాను. చూసి చేశాను, బాగానే వర్క్ అయింది. కాకపోతే ఆ చివరిని కొంచెం సన్నంగా చేసుకుంటే సూదిలోకి వెళ్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అదేవిధంగా మీరు కూడా చేసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, వర్కౌట్ అయిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. టైలరింగ్ వాళ్ళు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాయి, మన ఇంట్లోనే మనం చాలా ఈజీగా అనేది అన్నీ దగ్గర దగ్గర నేర్చుకోగలుగుతాము. బయట వాళ్ళు ఎవరో చెప్పకుండా మనం నేర్చుకుంటే బాగుంటుంది.